సెడక్షన్ ఈ పదం వినగానే మీ మైండ్లో ఏం స్ట్రైక్ అవుతుంది? ఒక రొమాంటిక్ సీనా, అట్రాక్షన్ గురించా, లేదా ఇద్దరు మనుషులు సీక్రెట్ గా ఆడే ఒక గేమ్ గురించా? మీరే కాదు, చాలా మంది కూడా అదే అనుకుంటారు. సెడక్షన్ అంటేనే అట్రాక్షన్ అని, ఏదో ఒకటి ఫిజికల్ గా ఇంటిమేట్ అయ్యేటట్టు. కానీ నిజమేందంటే అది చాలా డీప్ గా ఉంటుంది. సముద్రం సర్ఫేస్ మీద అలలని చూసి చాలా మంది అట్రాక్ట్ అవుతారు, కానీ అందులో పడ్డ తర్వాత కొన్ని వేల అడుగుల లోతుకు వెళ్తావు. సెడక్షన్ కూడా అలాంటిదే. నువ్వు పైన చూసే అట్రాక్షన్ కి మాత్రమే అట్రాక్ట్ కావద్దు, దాని డీప్ లో ఏముంది అర్థం చేసుకోవటానికి ఈ వీడియో. సెడక్షన్ అనేది ఒక ఇన్ఫ్లుయెన్స్, ఒక సైకాలజీ గేమ్. అది చాలా పవర్ఫుల్ గా ఉంటుంది. ఒక కనిపించని తాడు ప్రతి ఒక్కరిని లాగుతుంది. అది వాళ్ళకు కూడా అర్థం కాదు ఎందుకు వెళ్తున్నారని, కానీ వాళ్ళు వెళ్తారు. మ్యానిపులేషన్ అనుకుంటారు సెడక్షన్ అనగానే, కానీ మ్యానిపులేషన్ సెడక్షన్ రెండు వేరు. ఇంకా ఇది ట్రిక్కీ కూడా కాదు, అదొక ఆర్ట్. నీ ఆర్ట్ వల్ల ఎదుటి వాళ్ళు అట్రాక్ట్ అయ్యి నీ దగ్గరికి రావటం. ప్రతి ఒక్క సింగిల్ డే సెడక్షన్ ప్రపంచంలోనే నువ్వు ఉంటున్నావు, అది నీకు కూడా తెలియదు. ఒకసారి ఆలోచించండి, ఒక లీడర్ అతని మాటలతోటి కొన్ని వేల మందిని ఇన్స్పైర్ చేస్తాడు. ఒక సింగిల్ స్పీచ్ తోటే ప్రజలకి వాళ్ళకి తెలియకుండానే ఆ లీడర్ వెనకాల వెళ్తారు. అలానే ఒక ఫిలిం స్టార్ ని చూసుకోండి, స్టేజ్ ఎక్కంగానే ప్రజలందరూ ఒక రేంజ్ లో ఒరుతారు, కానీ నిజమేందంటే వాళ్ళకు కూడా తెలియదు. దాన్ని కూడా సెడక్షనే అంటారు. మీరు కాలేజ్ లేదా ఆఫీస్ లో ఉండుంటే మీకు కూడా ఈ విషయం తెలుసు. ఎవరైనా ఒక్కసారి రూమ్ లోకి ఎంటర్ అయ్యారంటే అక్కడున్న ఎన్విరాన్మెంట్ మొత్తం సైలెంట్ అవుతుంది. అందరి కళ్ళు కూడా వాళ్ళ మీదనే ఉంటాయి. అతను కూడా అందరిలానే వచ్చాడు, అందరిలాగానే ఉన్నాడు. మరి ఎందుకలా? వినండి, హిస్టరీ మొత్తంలో పవర్ఫుల్ పీపుల్ ఉంటారు కదా, వాళ్ళు కేవలం యుద్ధంతోటే గెలవలేరు, వాళ్ళు ఒక డిజైర్ తోని గెలిచారు. క్లియోపాత్ర గురించి చూడండి, ఆర్మీ తోటి కింగ్డమ్స్ ని గెలవలేదు, కానీ తన మనసుతోటి గెలిచింది. కాసనోవా చేజ్ చేయలే, కానీ క్రియేట్ చేశాడు. మ్యార్లిన్ మన్రో గట్టిగా అరిచి ఏం చెప్పదు, తను సాఫ్ట్ గా మాట్లాడుతుంది. ఇక ఈ ప్రపంచం ఆమెని వినడం స్టార్ట్ చేసింది. ఆమె మాటలకి కట్టుబడిపోయి ఉంది. వీళ్ళందరూ అర్థం చేసుకుంది ఒక సీక్రెట్ ని, ఎమోషన్స్ డెసిషన్స్ ని కంట్రోల్ చేస్తాయి. ఇక పర్సన్ ఎవరైతే ఎమోషన్స్ ని ఇన్ఫ్లుయెన్స్ లాగా తీసుకుంటారో ఆ మూమెంట్ ని వాళ్ళు కంట్రోల్ చేస్తారు. సెడక్షన్ మనుషులతోటి, మనుషుల ఎమోషన్స్ తోటి డైరెక్ట్ గా మాట్లాడుతుంది. క్యూరియాసిటీ అయినా, ప్యాషన్ అయినా, భయం అయినా, అడ్మినిస్ట్రేషన్, ఫ్యాంటసీ, ఇలా ప్రతి ఒక్కటి. ఇక్కడ రియల్ గేమ్ సెడక్షన్ the body తోటి ఆడే గేమ్ కాదు, అది మైండ్ తోటి ఆడే గేమ్. ప్రతి పర్సన్ వాళ్ళు ఎంత స్ట్రాంగ్ గా కనిపించినా కానీ వాళ్ళ లోపట కనిపించని డిజైర్ ఒకటి ఉంటుంది. ఒక లోన్లీనెస్ వాళ్ళు బయటికి చెప్పరు, ఒక బోర్డమ్ ఫీలింగ్ వాళ్ళు ఎస్కేప్ కానీకి చూస్తున్నారు. కొన్ని డ్రీమ్స్ వాళ్ళు బయటికి చెప్పనివి. నవ్వుతారు కానీ లోపట ఒక ఇన్సెక్యూరిటీ ఉంటుంది. అది నువ్వు గమనించావా? నీ ఫ్రెండ్ గాడు ఎందుకు నవ్విండు, ఎందుకు బాధపడ్డాడు, అవి కూడా నీకు అర్థం కాదు కొన్నిసార్లు.
బయటికి వాళ్ళు ఎంత స్ట్రాంగ్గా ఉన్నా లోపట ఒక కనిపించని డిజైర్ వాళ్ళకు ఉంటుంది. కొందరు అమ్మాయిలు అటెన్షన్ కోసమే ఉంటారు, మరి కొందరు వాళ్ళ వేలో వాళ్ళు ఉంటారు. ఇక మనుషులందరూ వాళ్ళకే అట్రాక్ట్ అవుతారు. ప్రతి ఒక్క మనిషిలో ప్రతి ఒక్క స్టోరీ ఉంటుంది. కానీ సెడ్యూసర్ ఒక్కరే ఈ కనిపించని ఎమోషన్స్ ని క్యాచ్ చేస్తారు. ఇక ఆ ప్రజలకి వాళ్ళకి ఏది కావాలో అది ప్రొవైడ్ చేస్తారు. ఒక టేస్ట్ ఆఫ్ ఫ్రీడమ్ ని, ఒక స్పార్క్ ఆఫ్ ఎక్సైట్మెంట్ ని, ఒక వ్యాలిడేషన్ మూమెంట్ ని కూడా. అసలు సెడక్షన్ అంటే నిజంగా ఏంటిది? అదొక ఆర్ట్. ఎదుటి వారిని లేపనీకి లేదా అట్రాక్ట్ చేయనీకి ఒక ఫైర్, ఒక థ్రిల్, ఒక హంగర్. ఇక్కడ ఒక నిజం కూడా ఉంది, అది ఏ ప్రజలు కూడా నేర్చుకుంది. నీకు ఒక పర్ఫెక్ట్ బాడీ ఉండాల్సిన అవసరం లేదు, నీకు ఒక బెస్ట్ వాయిస్ ఉండాల్సిన అవసరం కూడా లేదు, నువ్వు ఫ్లర్ట్ చేయాల్సిన అవసరం లేదు. నువ్వు ఇష్టపడ్డ వాళ్ళ దగ్గరికి వెళ్ళి మ్యానిపులేట్ చేయొద్దు, చేసి కూడా చేయొద్దు. సెడక్షన్ అనేది ఒక ఎనర్జీ. నువ్వు నడుస్తుంటే నీ నడకలో, నువ్వు మాట్లాడుతుంటే నీ మాటలో, నీ చుట్టుపక్కల ఉన్న వారిని నువ్వు ఎలా ఫీల్ చే ఒక చూపుతోటే కొందరు ఈజీగా పడేస్తారు, కొందరు మాటతోటి, కొందరు వాళ్ళ ఇన్నోసెన్స్ తోటి, మరికొందరు భయంని చూపించి. కానీ ప్రతి ఒక్క సెడ్యూసర్ యూనివర్సల్ రూల్ ని అర్థం చేసుకున్నారు. ఒక డిజైర్ ని క్రియేట్ చేయాలి, డిమాండ్ చేయొద్దు. నువ్వు ఏదైనా చాలా గట్టిగా పుష్ చేస్తే అది బ్రేక్ అవుతుంది. తొందరగా ప్రజల వెనకాల పడతా అంటే వాళ్ళు పరిగెడతారు. నువ్వు ప్రతి ఒక్కటి పూసగుచ్చినట్టు చెప్తే అక్కడ మిస్టరీ చచ్చిపోతుంది. ఇంప్రెస్ చేయనీకి కొన్ని ఎత్తులే వేస్తాం, కానీ అక్కడ నీ వాల్యూ వెళ్తుంది. కానీ ఎప్పుడైతే నువ్వు జస్ట్ లిటిల్ బిట్ వెనుకకి నీ ఎమోషన్స్ ని గుంజుతావో, ఒక క్వశ్చన్ ని అక్కడ వదిలేస్తావు, ఎవ్వరు కూడా ఆన్సర్ చేయండి. అప్పుడు నీ ఎదుటి వారిని నువ్వు క్యూరియస్ గా పెడతావు, ఒక టెన్షన్ లో. నువ్వు వాళ్ళని చేజ్ చేయవు, నీ దారిలో నువ్వు ఉన్నావు. ఇక కొంత టైం తర్వాత వాళ్ళే నిన్ను చేజ్ చేస్తూ ఉంటారు. మన మోడర్న్ వరల్డ్లో సెడక్షన్ ప్రతి చోట ఉంది. అది జస్ట్ రొమాన్స్ మాత్రమే కాదు. ఇన్ఫ్లుయెన్సర్స్ ని చూడండి, మిలియన్స్ ని సెడ్యూస్ చేస్తారు వాళ్ళ లైఫ్ స్టైల్ కి, ఫ్యాంటసీస్. మీ కంపెనీలో మీ బాస్ కూడా బిగ్గర్ విజన్ ని మీకు చూపిస్తాడు, అక్కడ కూడా మీరు సెడ్యూస్ అయ్యారు. పొలిటీషియన్స్ వాళ్ళ ప్రామిసెస్ తోటి ప్రజల్ని వాళ్ళ సైడ్ తిప్పుకుంటాడు, అది కూడా సెడక్షనే. ప్రతి ఒక్క నిమిషం కూడా ఇది నీ లైఫ్ లో నడుస్తూనే ఉంది. నీ ఫోన్ లో అయినా, లైవ్ కాన్వర్సేషన్ లో అయినా, నీ చుట్టుపక్కన వాళ్ళతోటి కూడా. ఈ ఆర్ట్ ని నువ్వు కాన్షియస్ గా అర్థం చేసుకుంటే, నీ ప్రజెన్స్ ని నువ్వు ఎలా షేప్ చేయాలో నీకు తెలుసుంటే ఆపర్చునిటీస్ ని ఎఫర్ట్లెస్లీ అట్రాక్ట్ చేస్తావు, ఒక ఇంపాక్ట్ ని క్రియేట్ చేస్తావు, ఎవ్వరు మర్చిపోంది. ఈ సిరీస్ నలభై ఆరు ఉన్నాయి. ఇందులో ప్రతి ఒక్కటి మోస్ట్ ఇంపార్టెంట్ వే. అందులో నైన్ టైప్స్ సెడ్యూసర్స్ గురించి ఉంటాయి. ఆ నైన్ టైప్స్ నీ లోపలనే ఉంటాయి. ఒక సైలెంట్ హ్యాబిట్ అట్రాక్షన్ ని డిస్ట్రాయ్ చేసేది, సైకలాజికల్ ట్రిగర్స్ ఒక డిజైర్ ని స్పార్క్ చేసేది, బిహేవియర్ ప్యాటర్న్స్ కొందరి పర్సనాలిటీస్ లో అబ్జర్వ్ చేయాల్సినవి, ఎనర్జీ షిఫ్ట్ చేయడం వల్ల నువ్వు ఒక మ్యాగ్నెట్ లాగా మారుతావు. ఇలా ప్రతి ఒక్క దాని గురించి ఉంటుంది. సింప్లీ ఇది ఒక రొమాన్స్ గురించి కాదు, ఇది ఒక కాన్ఫిడెన్స్, ఒక ప్రజెన్స్, నీ ఎమోషనల్ ఇంటెలిజెన్స్. కొందరు మనుషులు నీకు న్యాచురల్ గా అటెన్షన్ ఇవ్వాలి అంటే ఇవి మీరు తెలుసుకోవాలి. కానీ ఒక వార్నింగ్ ఏంటంటే, సెడక్షన్ ఒక ఫైర్ లాంటిది. నువ్వు దాన్ని కేర్ఫుల్ గా యూజ్ చేస్తే అది నిన్ను వామ్గా పెడుతుంది. ఇష్టం వచ్చినట్టు వాడతా అంటే ఆ మంట నీకు అంటుకుంటుంది. ఒక బౌండరీస్ తోటి, ఒక కైండ్నెస్ తోటి ఈ బుక్ని రాశారు. దాన్ని కూడా అర్థం చేసుకుని నేర్చుకోవాలి. కరెక్ట్గా యూజ్ చేస్తే లైఫే చేంజ్ అవుతుంది. బిజినెస్లో, నీ పార్ట్నర్లో, ప్రతి ఒక్క దాంట్లో ఇది యూజ్ అవుతుంది. ముందుకు వెళ్లే ముందు కొన్ని చాప్టర్స్ ఉంటాయి, వాటిని మీరు తెలుసుకోవాలి. The siren, ఎవరైతే మంచి వాయిస్ తోటి సెడ్యూస్ చేస్తారో వాళ్ళని. The rake, ఒక ప్యాషన్ తోటి, ఒక ఇంటెన్సిటీ తోటి సెడ్యూస్ చేస్తారు. The coquette, ఒక డిస్టెన్స్ నుంచి అన్ప్రెడిక్టబిలిటీ గురించి వాళ్ళు సెడ్యూస్ చేస్తారు. The charmer, మంచితనం తోటి, వార్మ్నెస్ తోటి సెడ్యూస్ చేస్తారు. The dandy, ఒక యూనిక్నెస్ తోటి సెడ్యూస్ చేస్తారు. The star, మన సూపర్ స్టార్స్ లాగా ఒక ప్రజెన్స్ తోటి. The natural, ఒక ఇన్నోసెన్స్ తోటి. The Idol lover, ఒక ఫ్యాంటసీ తోటి వీళ్ళు సెడ్యూస్ చేస్తారు. వాళ్ళ ఫెయిల్యూర్స్ కూడా మీకు అర్థమవుతాయి. ఆ పర్సనాలిటీస్ అట్రాక్షన్ని డిస్ట్రాయ్ కూడా చేస్తాయి, అది తెలియకుండానే. అందులో the suffocator, వాళ్ళు టూ మచ్ అటెన్షన్ చూపిస్తారు. The tight word, too much emotion చూపిస్తారు. The win back, మాట్లాడుతూనే ఉంటారు. The reactor, two much గా ఇన్సెక్యూరిటీ ఉంటుంది. డల్లర్డ్ కి ఒక మిస్టరీనే ఉండదు. వీళ్ళందరినీ నువ్వు ఎలా అవాయిడ్ చేయాలి అంటే వాళ్ళు ఎవరో పర్సన్ కాదు, వాళ్ళు నీ లోపట్నే ఉంటారు. వాళ్ళని డిస్ట్రాయ్ చేస్తేనే ప్రజలు నీకు అట్రాక్ట్ అవుతారు. ఈ జర్నీ ఎదుటి వారిని నువ్వు ఎలా చూస్తావో, ఇప్పుడు ఎలా చూస్తున్నావో ప్రతిదీ చేంజ్ చేస్తుంది. మోస్ట్ ఇంపార్టెంట్ గా నిన్ను నువ్వు అర్థం చేసుకుంటావు. ప్రజలు నిన్ను వింటారు. నువ్వు రాగానే నీతోటి ఓపెన్ అప్ అవుతారు. నీకోసం క్యూరియస్ కూడా అవుతారు. నీ ప్రజెన్స్ లో వాళ్ళు మాట్లాడతారు. ఇవి చిన్నప్పటి నుంచి ఎవరు మనకు నేర్పియరు. సో ఈ ప్రపంచంలోకి స్టెప్ అవ్వండి. ఎక్కడైతే నువ్వు తక్కువ మాట్లాడతావో కానీ ఎక్కువ మీనింగ్ ఉంటుంది. నీ సైలెన్సే ఒక సెడక్షన్ లాగా మారుతుంది. ఇలా ప్రతి ఒక్క విషయం గురించి చెప్పేదే the art of seduction.